ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. ముందుగా ఊహించినట్టుగానే వైసీపీ ప్లేనరీ ధూమ్ ధామ్గా సాగుతోంది. ఇడుపులపాయలో తండ్రి సమాధి వద్ద స్మృతి సమర్పించిన తరువాత బయలుదేరినటువంటి జగన్ గుంటూరు చేరుకునేటువంటి సమయానికి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు చేరుకున్నాయి. మొత్తం మీద తెలంగాణ కంటే కూడా అత్యధికంగా ఆంధ్ర ప్రాంతం నుంచినే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అది రాయలసీమ ప్రాంతం నుంచి వందలాదిగా కార్యకర్తలు తరలి రావడం, ఆ సభని చూడాలనుకోవడం, చూసి వెళ్తున్నటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగానే ఉంది. అటు పార్టీకి సంబంధించి గ్రౌండ్ లెవెల్ క్యాడర్ని అందరినీ కూడా ఒక చోటకి చేర్చడంతో పాటుగా పార్టీ ప్రణాళికలు, పార్టీ ఉద్దేశం ఎట్లా ఉండబోతోంది అన్నటువంటిది ప్లేనరీ ద్వారా జగన్ చాలా క్లారిటీ ఇచ్చినట్టే కనబడుతుంది. అది భవిష్యత్తులో కూడా నిర్మాణాత్మక రాజకీయం కంటే కూడా దూకుడు రాజకీయానికే ప్రయారిటీ ఇస్తారన్నటువంటిది ఉపన్యాసం ద్వారా తేల్చి చెప్పేశారు. మొత్తం మీద ప్రభుత్వం మీద పోరాటానికి సిద్ధపడమని చెప్పి శ్రేణులకి పిలుపునిచ్చేశారు. ఈ పోరాటం కూడా తెగేదాకా లాగడానికి సిద్ధపడుతున్నామన్నటువంటి సంకేతాన్ని ఇచ్చారు. ఓవరాల్గా చూసుకుంటే కార్యకర్తలకు ఒక దశ దిశ నిర్దేశం అయితే జరిగిపోయింది. అదేంటంటే తెలుగుదేశం ప్రభుత్వం మీద ఇక నుంచి పోరాడండి అని. అదే సమయంలో తను ఆయా సమస్యలకి ఎలా పరిష్కరిస్తారన్నది ఏమన్నా చివరిలో చెప్పేటువంటి అవకాశం ఉందని కార్యకర్తలందరూ కూడా భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఒక రైతు సమస్యల్ని ప్రస్తావించారు, ముద్రగడకు సంబంధించినటువంటి అంశం ఏదైతే కాపు రిజర్వేషన్ల అంశాన్ని ప్రస్తావించుకొచ్చారు, జరుగుతున్నటువంటి వ్యవహారాల అవినీతి, లేకపోతే ప్రాజెక్టులకు సంబంధించినటువంటి పనితీరు, ఈ అంశాలన్నింటినీ కూడా తొలి ఉపన్యాసంలో ప్రస్తావించడంతో పాటుగా నాయకులందరూ ఎదురుదాడికే ప్రాధాన్యత ఇస్తున్నారు. అయితే ఎదురుదాడి అనేటువంటిది ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో పనికొస్తుంది. కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనేటువంటి దానికంటే కూడా ఎదురుదాడి ఉపయోగపడుతుంది. కానీ కన్స్ట్రక్టివ్ డెవలప్మెంట్ ప్లాన్ అనేటువంటిది తేల్చాల్సి ఉంది. అది రెండవ రోజు ముగింపు సమయపు తీర్మానాలకి ఉంటుందనే భావిస్తున్నారు. ఇప్పుడు తేల్చి చెప్పాల్సినటువంటి అంశాల్లో కీలకమైనటువంటిది రుణమాఫీ లాంటి పథకాన్ని తను కూడా తీసుకొస్తారా, నెంబర్ 1. ఎందుకంటే గతంలో అదే దెబ్బ కొట్టింది, రుణమాఫీ తాను చేయలేనని తేల్చి చెప్పడం. ఈ దఫా మరి చేయగలుగుతారా? ఇప్పుడు కూడా ఫైనాన్షియల్ పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్లో మెరుగు కానప్పుడు చేయగలుగుతారా అన్నటువంటిది తేల్చి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దానికి తోడుగా రైతులకు గిట్టుబాటు ధర కల్పించడానికి విమర్శలు చేయొచ్చు, కానీ తను వస్తే ఎలా గిట్టుబాటు కల్పిస్తారన్నటువంటిది తేల్చి చెప్పాల్సి ఉంది. ఇది కూడా దీనికి సంబంధించి కూడా ఒక తీర్మానం ఉంటుందని భావిస్తున్నారు. ఇది కాకుండా కీలకమైనటువంటి అంశం విద్య, వైద్యం పూర్తిగా అందుబాటులో లేనటువంటి స్టేజికి ప్రభుత్వం తీసుకొచ్చేసింది. కార్పొరేట్ సంస్థలకి అప్పనంగా కట్టబెడుతున్నారు, ప్రజల్ని తీవ్రంగా ఇబ్బందులు పెడుతున్నారని ఒక పక్కన తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో దాని మీద కూడా ఏమన్నా స్పష్టమైన ఒక తీర్మానం వస్తుంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నమ్ముతున్నాయి. ఇది కాకుండా అత్యంత కీలకమైనటువంటిది భూసేకరణ అంశం. ఇప్పటికే వివిధ చోట్ల పరిశ్రమల కోసమని భూసేకరణలు జరిగినప్పుడు, లేదంటే కనుక అమరావతికి సంబంధించి భూసేకరణ జరిగినప్పుడు తీవ్రంగా వ్యతిరేకించినటువంటి జగన్ గతంలో రాజశేఖర రెడ్డి కూడా ఇలాగే భూసేకరణ చేశారన్నటువంటి అంశాన్ని ప్రస్తావించడానికి ఒప్పుకోరు. కాబట్టి ఇప్పుడు ఆ అంశాల మీద కూడా భూసేకరణ తను వస్తే చేస్తారా లేదా, ఒక్క రైతు వ్యతిరేకించినా చెయ్యరా, లేదా మెజారిటీ రైతులు వ్యతిరేకిస్తే చెయ్యరా, లేదంటే 10% మంది రైతులు వ్యతిరేకించినా కూడా చెయ్యరా, ఫ్యూచర్లో పరిశ్రమలకు భూములు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు, ఈ క్లారిటీ కూడా ఇస్తారు అన్నటువంటిది కూడా ఈ రోజున పార్టీ శ్రేణులు నమ్ముతున్నాయి. ఈ industrial policy, agricultural policy, education policy, medical policy, ఈ 4 పాలసీలు ఎప్పుడైతే స్పష్టంగా తీర్మానాల్లో ఉంటాయో అప్పటి నుంచి ప్రజల్లోకి అవి తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. ఆ ప్రయత్నం చేస్తారనేది వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు నమ్ముతున్నారు. మరి చేస్తారా లేదంటే పోరాటం మాత్రమే ముఖ్యమనేటువంటి కోణంలోనే ముందుకు తీసుకెళ్తారా అన్నటువంటిది తేలాల్సి ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.